Hi everyone, good afternoon, welcome to Rajitha vlogs. ఈరోజు అయితే నేను చికెన్ కర్రీ వండుతున్నాను ఫ్రెండ్స్. చికెన్ కర్రీ అనేది అయితే నా స్టైల్లో ఎలా వండుతానో ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్. నేనైతే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాల్ అయితే పెట్టుకున్నాను. ఆయిల్ అయితే వేసుకున్నాను చికెన్కు సరిపడంత. చాలామంది ఆయిల్ అయితే ఎక్కువ వేసుకుంటారు చికెన్లో. చికెన్లో ఆయిల్ ఎంత తక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది టేస్ట్, ఆయిల్ ఆయిల్ లేకుండా. ఇంకా రెండు బిర్యానీ ఆకులు అయితే వేసుకున్నాను. ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే మంచిగా వేపుకోవాలి ఫ్రెండ్స్. ఇది మనం పోపులో ఎంత బాగా వేపుకుంటే మన కర్రీ అనేది అయితే అంత టేస్ట్ వస్తుంది. నేనైతే ఇంకా మంచిగా చికెన్ ఇది గోలే వరకు అయితే చికెన్ అయితే మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసి పెట్టుకోవాలి చికెన్ని. ఎందుకంటే ఈ రోజుల్లో మనం చూస్తున్నాం కదా చికెన్ సెంటర్లో ఎలా ఉంటుందో, ఈగలు దోమలు. అందుకోసమని కంపల్సరీ అయితే నేనైతే chicken two times three times అక్కడ ఎంబడుండి కట్ చేయించుకొని తీసుకొచ్చినా కూడా నాకు నమ్మకం అనేది అయితే అనిపించదు. అందుకే కనీసానికి మ్యాక్సిమం ఒక టూ టైమ్స్ అయితే మంచిగా క్లీన్ చేసుకొని వాష్ చేసుకుంటాను చికెన్ అయితే, నాకు అలవాటు. ఇంకా మనకు ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే నైంటీ పర్సెంట్ అయితే వేగిపోయాయి కదా. ఒక టీ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. పసుపు కూడా ఒకసారి మంచిగా ఆయిల్లో కలుపుకోవాలి, అది కూడా స్మెల్ అనేది పోవాలి అన్నమాట. ఇప్పుడైతే మనం ఇందులోకి చికెన్కి తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే ఒక పెద్ద స్పూన్తో రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకు ఆయిల్లో చాలా మంచిగా వేగిపోవాలి, లేకుంటే అల్లం అల్లం స్మెల్ అనేది అయితే వస్తుంది అన్నమాట. మంచిగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడైతే నేనైతే కొంచెం పుదీనా అయితే వేసుకుంటున్నాను. పుదీనా చాలామంది మధ్యలో వేస్తారు, లాస్ట్లో చివరిలో వేస్తారు. కొంచెం పుదీనా స్మెల్ అనేది అయితే వస్తుంది. ఇలా ఆయిల్లో వేసి వేపుకోవడం వల్ల పుదీనా స్మెల్ అనేది అసలు రానే రాదు. కూర టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలానైతే పుదీనా మ్యాక్సిమం ఆయిల్లో వేయించుకోవడానికి అయితే ట్రై చేయండి. నేనైతే ఇంకొకసారి మూత పెట్టి అయితే తీసేసుకుంటాను ఒక హాఫ్ మినిట్. ఎందుకంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే వేగించుకుంటున్నాం కదా. మనకి చూడండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత బాగా వేగిపోయిందో. ఇలా కనీసానికి ఒక హాఫ్ మినిట్ అన్నా మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే కూడా మాడిపోద్ది. ఇంకా నేనైతే చికెన్ అయితే వేసేసుకుంటున్నాను. చికెను చాలా మంచిగా వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఎందుకు పదే పదే చెప్తున్నానో అర్థం చేసుకోండి.
చికెన్ అయితే వేసిన తర్వాత ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ మూత పెట్టుకుంటూ తీసుకుంటూ అయితే హై ఫ్లేమ్లో పెట్టి అయితే మంచిగా వేపుకోవాలి చికెన్ని. ఎందుకంటే మనము చికెన్ పోపులో వేసిన తర్వాత కొంచెం వాటర్ అనేది వస్తాయన్నమాట చికెన్లో. అందుకోసమనే హై ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ మంచిగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. మంచి కలుపుకోవాలి చికెన్ వేసిన తర్వాత. మనం ఒకవేళ మర్చిపోయి సిమ్లో పెట్టేసామనుకో వాటర్ అందులోనే వచ్చేస్తాయి. అందులోనే వచ్చేసి ఇంకా చికెన్ అయితే కొంచెం నీరు నీరు మంచిగా టేస్ట్ అయితే ఉండదన్నమాట. ఒక హాఫ్ మినిట్ అయితే ఇంకా నేను మూత పెట్టి అయితే మూత తీసుకుని చూస్తాను. మళ్ళీ నేను మసాలా దినుసులు అయితే రెడీ చేసుకుంటున్నాను. ఒక రెండు మూడు ధనియాలు టీ స్పూన్స్ ధనియాలు అయితే ఇంకా వేపుకుంటున్నాను. చికెన్ చూడండి హాఫ్ మినిట్ అయింది కదా, మూత తీసి అయితే మళ్ళీ కలుపుతున్నాను చూడండి. ఇలా హై ఫ్లేమ్లోనే ఉంచాలి, ఎందుకంటే వాటర్ అనేది మొత్తం ఇంకిపోవాలన్నమాట చికెన్లోది. అప్పుడే చికెన్ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒక హాఫ్ మినిట్ తర్వాత అయితే మళ్ళీ తీసి చూసుకుంటున్నాను. అంటుకుంటుందేమో అని భయం, అందుకే హై ఫ్లేమ్లో పెట్టాం కదా మనం. హాఫ్ మినిట్ అయినా కూడా అంటుకోలేదు చూడండి, వాటర్ అనేది వస్తున్నాయి. అందుకోసమనే కంపల్సరీ హై ఫ్లేమ్లో పెట్టే మనము చికెన్ అనేది అయితే వేయింపుకోవాలి. ఇప్పుడు నేను ఒక రెండు స్పూన్ ధనియాలు అయితే వేపుకున్నాను. అందులోకి అయితే మసాలా సాజీరా తీసుకున్నాను కొంచెం, ఒక మూడు ఇలాచి, ఒక రెండు మూడు దాల్చిన చెక్క అంటాం మేమైతే, మీ దగ్గర ఏమంటారో తెలియదు. ఒక టెన్ వరకు అయితే లవంగాలు తీసుకున్నాను. ఈ లవంగాలు ఎక్కువ ఎందుకు తీసుకున్నానంటే కొంచెం ఇంట్లో బాబుకి జలుబు జలుబు ఉంది, అందుకే ఘాటు ఘాటుగా ఈరోజు చికెన్ చేయాలన్న ఉద్దేశంతోనైతే లవంగాలు అయితే కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఇప్పుడైతే కారం అయితే వేసుకుంటున్నాను. ఇంకా చికెన్లో మనమైతే త్రీ ఫోర్ టైమ్స్ అయితే కలుపుకున్నాము చికెన్ని, మంచిగా వేగిపోయిందన్నమాట ఆయిల్లో. మనకు చికెన్ మనకు తగినంత తీసుకోవచ్చు, కొంచెం ఒకరు ఎక్కువ తింటారు ఒకరు తక్కువ తింటారు కదా. నేనైతే మాకు కొంచెం ఈరోజు అయితే కొంచెం ఎక్కువనే తీసుకోవాలనుకుని అయితే కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను. ఒక నాలుగైదు టీ స్పూన్ల వరకు కారం అయితే తీసుకున్నాను. ఇండ్లకు తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. కొంతమంది సప్పగా తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. అది ఇంకా మనం మనం ఆల్రెడీ చేస్తుంటే అర్థమైపోతుంది కాబట్టి మనకి తగినంత సాల్ట్ అయితే తీసుకొని అదే హై ఫ్లేమ్లో ఉంచేసుకొని అయితే మనకు ఆల్రెడీ ఇంకా కొంచెం వాటర్ అనేది ఉంది కదా, హై ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఇంకా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఈ ఉప్పు కారం అనేది చికెన్ పీసెస్కి ఎంత మంచిగా పట్టుతే అంత మంచి టేస్ట్ అనేది వస్తుంది. నేనైతే ఇంకా ఒక హాఫ్ మినిట్ హై ఫ్లేమ్లోనే ఉంచేసుకొని ఇంకా మూత అయితే పెట్టేసుకుంటాను.
చూడండి, ఇంకా చికెన్ అయితే ఇలా ఉడికిపోతుందన్నమాట. ఈ ఉప్పు కారం అనేది మంచిగా పట్టాలి చికెన్కి. మనకు కొంచెం ఇట్లా అంటుకుంటుంది అని అనిపించేంతవరకు హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి. దగ్గర దగ్గరలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. మనకైతే ఇంకా కొంచెం అయితే వాటర్ వాటర్ లానే ఉంది కాబట్టి ఇంకా నేను హై ఫ్లేమ్లోనే ఉంచేస్తున్నాను స్టవ్. ఇంకా మనకు మళ్ళీ హాఫ్ మినిట్ తర్వాతే మూత తీసి అయితే చూస్తున్నాను చూడండి. ఇలా ఒక two three times four times అయితే ఇలానే ఇంకా వదిలేయాలి కలుపుకుంటూ. అప్పుడే మనకు ఈ కారము ఉప్పు అనేది అయితే మంచిగా చికెన్ పీసెస్కి అయితే మంచిగా పట్టుద్ది అన్నమాట. నేను మళ్ళీ అయితే ఒక వన్ మినిట్ అయితే ఇంకా మూత పెట్టేస్తున్నాను. నాకైతే ఇలా చాలా బాగుంటుంది, ఫ్రై కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. కానీ ఈరోజైతే నేను గ్రేవీతో చేస్తున్నాను. బగారా రైస్ను గ్రేవీ అంటే చాలా ఇష్టం మా ఇంట్లో, అందుకోసమనే గ్రేవీతో చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది గ్రేవీతో చేయడం. చికెన్ చికెన్ రైస్లో గ్రేవీ వేసుకొని తింటే ఉంటుంది కారకారంగా, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు చెప్తుంటేనే నాకు నోట్లో ఊరిళ్ళు వచ్చేస్తున్నాయి, అంత ఇష్టం అన్నమాట గ్రేవీతో చికెన్ చికెన్ గ్రేవీతో బగారా రైస్ తినడం చాలా అంటే చాలా ఇష్టం నాకైతే. అందుకోసమనే నేను ఈరోజు చికెన్ గ్రేవీతో చేస్తున్నాను. మామూలుగా ఎప్పుడైనా కొంచెం మామూలుగా కర్రీలాగా కొంచెం ఫ్రైలాగా చేస్తాను కదా, ఈరోజైతే ఇంకా బగారా రైస్లో చికెన్ గ్రేవీతో తినాలని ఇంట్రెస్ట్తోనైతే ఈరోజు అయితే గ్రేవీతో చేస్తున్నాను. బాబు కూడా అదే చెప్పిండు, మమ్మీ నాకు బాగా జలుబు అయింది, ఈరోజు కొంచెం గ్రేవీ పెట్టేసి మసాలా ఘాటు ఎక్కువ వేసి కారం ఎక్కువ వేసి చేయమన్నాడు. అందుకోసమనైతే నేను ఇంకా అలానే చేస్తున్నాను. మనకు కొంచెం జలుబు అయినట్టు అనిపిస్తే కనుక బగారా రైస్ ఇట్లా కొంచెం ఘాటు ఘాటుగా కారము, లవంగాలు, కొంచెం మిరియాలు మిరియాలు కూడా వేసుకోవచ్చు. కానీ మిరియాలు నాకు అందుబాటులో లేకుండే మిరియాలు అయితే వేసుకోలేదు. ఉంటే ఇంకా టేస్ట్ ఇంకా చాలా బాగా వస్తుంది మిరియాలది. మిరియాలు తినడం వల్ల కూడా చాలా మంచిది హెల్త్కి. చాలామంది అమ్మో మిరియాల అమ్మమ్మో వద్దు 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 అంటారు, అది కూడా చాలా మంచిది. అందులో కనీసానికి ఒక రెండు మూడు వేసుకోవడానికన్నా ట్రై చేయండి. ఇలా కొంచెం మనము కర్రీ అనేది ఎక్కువ చేసుకున్నప్పుడు కొంచెం హెల్త్ బాగాలేనప్పుడు చాలా మంచిది అన్నమాట అవి వేసుకోవడం. అందుకోసమనైతే నేనైతే మీకు చెప్తున్నాను. ఇంకా చికెన్ కర్రీ అయితే ఎప్పుడెప్పుడు అవుద్దా అని ఇంకా స్మెల్కే నాకు తినాలని అయితే ఇంకా నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఇష్టం నాకు, అందుకోసమే ఎన్నిసార్లు అయితే చెప్తున్నాను. మీరందరూ ఏం చేశారు ఫ్రెండ్స్ ఈరోజు?
ప్లీజ్ ఫ్రెండ్స్, అందరూ వీడియో అయితే సరిగా చూడట్లేదు, కొంచెం లాంగ్ వీడియో కొంచెం ఫుల్ వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఒక కామెంట్ పెట్టి ఒక లైక్ ఇవ్వండి. హైప్ అయితే వచ్చింది ఫ్రెండ్స్, హైప్ అయితే ఒక త్రీ టైమ్స్ హైప్ ఇవ్వడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇంతలా ఎందుకు రిక్వెస్ట్ చేస్తున్నానంటే నేనైతే ఇంకా చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్ యూట్యూబ్ గురించి. కానీ అసలు నేను ఎంత ఎక్స్పెక్ట్ చేశానో అందులో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ కూడా నేను రీచ్ అవ్వట్లేదు. నాకు అదే చాలా బాధగా అనిపిస్తుంది, నాకు ఏంటో అర్థం కావట్లేదు. కనీసానికి ఈ నా మాటలు విన్న తర్వాత అయినా కొంచెం ఈ సిస్టర్ని కొంచెం ముందుకు నడిపిస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా నేనైతే స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం అంటుకుంటుందని భయంతో. ఇంకా ఇప్పుడైతే మూత తీసి తీసుకుంటున్నాను చూడండి, కొంచెం అంటుకున్నట్టు అనిపించింది, అందుకోసమనే ఓకే ఉప్పు కారం ఇంకా బాగా పట్టేసింది చికెన్ పీసెస్కి. చూడండి మనకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది కదా. ఇప్పుడైతే మనకు గ్రేవీ కావాలన్నాం కదా, కొంచెం అయితే వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. మరీ ఎక్కువ యాడ్ చేసుకోవద్దు, కొంచెం చప్పచప్పగా నీరు నీరులాగా మరీ టేస్ట్ ఉండదు. ఈ ఈ మోతాదులో ఉంటే అయితే సరిపోతుంది. ఇంకా నేనైతే మళ్ళీ ఒకసారి మూత పెట్టి అయితే చూస్తున్నాను. ఇప్పుడే ఉడకడం స్టార్ట్ అయితే అయింది ఫ్రెండ్స్. మనం ఈలోపు రైస్ కోసం అయితే ఇంకో బౌల్ అయితే పెట్టుకున్నాను. బగారా రైస్ చేస్తున్నాను అన్నాను కదా, మనకి ఇంకా బౌల్ పెట్టుకుని ఆయిల్ అయితే వేడైపోతుంది. ఇందులోకి సాజీరా, లవంగాలు, చెక్క, ఒక రెండు యాలకులు అయితే వేసుకున్నాను. నాలుగైదు బిర్యానీ ఆకులు అయితే వేసుకుంటున్నాను. ఇవి కొంచెం మగ్గగానే కొన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనం పోపు దినుసులు అనేది బగారా రైస్లో ఎక్కువ మాడించకూడదు. ఎక్కువ మాడిపోవడం వల్ల కొంచెం బగారా టేస్ట్ అనేది అది వేరే స్మెల్ వస్తుంది అన్నమాట. అందుకోసమని మనము అవి వేసి కొంచెం లైట్గా వేగగానే ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసేసుకోవాలి. మంచి కలుపుకుంటూ ఉండాలన్నమాట వీటిని. ఇవైతే ఇంకా మంచిగా వేపుకుందాం. ఇలానే ఆనియన్స్, పచ్చిమిర్చి మధ్య మధ్యలో మంచిగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా వేగిపోయాయి కదా. ఇప్పుడైతే మనము కొంచెం అయితే ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. కొంచెమే, రైస్లో బాగా ఏం అవసరం లేదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం మంచిగా వేపుకుంటూ ఉండాలన్నమాట. మనం కలపకుండా అలానే ఉన్నామనుకో అది కొంచెం అడుగంటి అడుగంటుకుంటుందన్నమాట, మాడిపోయే అవకాశాలు ఉంటాయి. అందుకోసమనే మంచిగా కలుపుకోవాలి. ఇదిగో ఈ విధంగా మనకు ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా వేగిపోయినట్టు కనిపిస్తుంది చూడండి. అలానే కలుపుకుంటూ ఉండాలన్నమాట.
మంచిగా వేగిపోయింది చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా వేపుకోవాలి. మంచిగా ఆనియన్స్, పచ్చిమిర్చి మనకు ఆటోమేటిక్గా కనిపిస్తున్నాయి చూడండి బ్రౌన్ కలర్లో. అలా వచ్చేంత వరకు అయితే ఇంకా మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడైతే మనం ఇందులోకి వాటర్ అయితే తీసేసుకుందాం. నేను రెండు గ్లాసుల రైస్కి రెండు గ్లాసుల కొంచెం ఎక్కువ తీసుకున్నాను రైసు. మూడు గ్లాసుల వాటర్ అయితే పోసుకున్నాను. మనకి కొంచెం పుల్లలు పుల్లలుగా కొంచెం బాగా రావాలంటే మాత్రం వాటర్ అనేది కొంచెం తక్కువ యాడ్ చేసుకోవాలి. నేను రెండు గ్లాసుల కన్నా కొంచెం ఎక్కువ తీసుకున్నాను రైసు. మూడు గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నాను. రైస్ అనేది మొత్తం ఇట్లా పొడి పొడిలాగా వస్తుంది అన్నమాట. అట్లా పుల్లలు పుల్లలుగా ఉండడం నాకైతే చాలా ఇష్టం. మనం అయితే ఇంకా చికెన్ మూత తీసి చూసుకుంటున్నాం కదా, చికెన్ కర్రీ ఈ ఈ ఈ మోతాదులో ఉంటే సరిపోతుంది. ఇంకా మళ్ళీ ఒక వన్ మినిట్ తర్వాత అయితే మూత తీసి చూసుకున్నాను. ఇంకా మనకైతే కర్రీ అయితే ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. మసాలానైతే నేను ఇంతకుముందు ప్రిపేర్ చేశాను కదా, ఆ మసాలాని యూజ్ చేస్తున్నాను చూడండి. నేను మటన్లో కానీ చికెన్లో కానీ అప్పటిదప్పుడే మసాలా అనేది ప్రిపేర్ చేసి వేసుకుంటాను. అలా చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా మనం ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకున్న దానికన్నా ఇది చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. కొత్తిమీర కూడా నేను ముందే వాష్ చేసి అయితే రెడీగా పెట్టేసుకున్నాను. కొత్తిమీర అయితే వేసుకున్నాక మంచిగా కలుపుకోవాలి ఒక టూ టైమ్స్. కర్రీ చూస్తుంటేనే స్మెల్కే తినాలి తినాలి అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఆకలి ఆకలి వేస్తుంది. మంచి కలుపుకుందాం. ఇంకా మంచి కలుపుకున్నాం కదా, మళ్ళీ ఒక వన్ మినిట్ అయితే మనం మూత పెట్టేసుకుందాం. ఎందుకంటే మసాలా వేసుకున్నాం కదా, మసాలా అనేది మంచిగా పట్టుద్ది అన్నమాట మనకి. ఈ లోపు అయితే ఇంకా బగారా రైస్కి అయితే ఇంకా వాటర్ అయితే మసిలిపోతుంది. ఇంకా మనం ఇందులోనైతే ముందుగా నానబెట్టుకున్న రెండు గ్లాసుల రైస్ని అయితే వేసేసుకుందాం. రెండు గ్లాసుల రైస్ అన్నమాట ఇది. ఒక ఫైవ్ మినిట్స్ ముందైతే నేను మంచిగా వాష్ చేసి అయితే నానబెట్టుకున్నాను రైస్. మంచిగా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి ఇందులో లైట్గా. మళ్ళీ నేనైతే ఇంకా వన్ మినిట్ తర్వాత మూత తీసి చూస్తున్నాను కదా, బగారా రైస్ అనేది ఉడకడం అయితే స్టార్ట్ అయింది ఇప్పుడే. ఇప్పుడైతే కొంచెం మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసుకున్నాను స్టవ్. ఇంకా చూడండి ఇలా ఉడికిపోతుంది అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎసరు అనేది కొంచెం వాటర్ అనేది తక్కువ వేసుకోవాలి. చాలామందికి తెలియక ఎక్కువ తక్కువ వేసుకుంటారు.
ఆల్మోస్ట్ అయితే మనకి ఇంకా బగారా రైస్ అయితే ఎయిటీ పర్సెంట్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా నేను మంచిగా దీన్ని ఇలా అనేసుకొని అయితే ఇంకా మీడియం ఫ్లేమ్లో అయితే ఇంచి సిమ్లోనైతే పెట్టేసుకోవాలి స్టవ్ను. ఇంకా సిమ్లో పెట్టేసి ఒక వన్ మినిట్ వదిలిపెడితే మనకైతే ఇంకా రైస్ కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా మనం ఇందులోనైతే కొంచెం పుదీనా కొత్తిమీర అయితే పైన వేసుకుంటున్నాను. నేను రైస్లో ఎందుకు వేసుకోలేదంటే మా పిల్లలు ఇలా ఆకులు కనిపిస్తే అస్సలు తినరన్నమాట. అందుకోసమని నేను ఎప్పుడైతే రైస్లోనైతే వేయను. రైస్ అయిపోయిన తర్వాత అయితే పైన వేస్తాను పుదీనా కొత్తిమీర. ఇప్పుడైతే మనకు కర్రీ చూసుకుందాం. మసాలా కొత్తిమీర అయితే వేసాం కదా, ఆల్మోస్ట్ మనకి అయితే ఇంకా చికెన్ కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. గుమగుమలాడిపోతుంది కదా, ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. <laughs> ఇంకా చాలా అంటే చాలా బాగా వచ్చేసింది ఈరోజు చికెన్. ఘాటు ఘాటుగా యమ్మీ యమ్మీగా సూపర్గా ఉంది కదా. ఇంకా తినేద్దాం ఫ్రెండ్స్. ఇంకా నాకైతే ఫుల్గా అంటే ఫుల్గా ఆకలేస్తుంది ఫ్రెండ్స్. సూపర్గా ఉంది కదా, ఇలానైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఇంకా బగారా రైస్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా నేనైతే ఆకలికి ఆగలేకపోతున్నాను ఫ్రెండ్స్. వేడి వేడి బగారా రైస్లో చికెన్ సూప్ వేసుకొని తింటే ఉంటుంది. ఒక నిమ్మకాయ యాడ్ చేసుకొని చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నాకు ఇంకా చాలా ఇష్టం ఇలా గ్రేవీతో బగారా రైసు, పప్పుచారు ఇవంటే చాలా ఇష్టం నాకైతే. ఇంకా నేనైతే చికెన్ కర్రీ అయితే పెట్టేసుకుంటున్నాను. కొంచెం ఇలా పీసెస్ అయితే మెత్తటి పీసెస్ అయితే నాకు ఇష్టం ఉండదు, అందుకోసమని కొంచెం బోన్ బోన్ ఉన్న పీసెస్ అయితే పెట్టుకుంటాను. అవి అయితే నాకు చాలా ఇష్టం అన్నమాట. ఈరోజైతే కర్రీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా లాగించేసేయడమే. ఇంకా మీరందరూ తిన్నారా ఫ్రెండ్స్? ఏం తిన్నారు? కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోనైతే ఫుల్గా వాచ్ చేయండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. ఎమ్మి ఎమ్మి చికెన్ కర్రీ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. మర్చిపోకుండా ఒక త్రీ టైమ్స్ అయితే వీడియోని హైప్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు ప్లీజ్ రిక్వెస్ట్. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా బాయ్ బాయ్. వేడి వేడి రైసు వేడి వేడి చికెన్ కర్రీతో తింటున్నాం కదా, ఇంకా తినాల.